Nellore rural నియోజకవర్గంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెరువును కూడా వదలకుండా కబ్జా చేశారు. స్థానిక లేక్యూ కాలనీ 1వ వీధి నుంచి 15వ వీధి వరకు చెరువు స్థలాలను ఆక్రమించి ప్లాట్లు వేసి అనేక మందికి విక్రయాలు చేశారు. ఇవి చెరువు స్థలాలు అయినా మమ్మల్ని ఎవరు అడిగేవాళ్లంటూ అప్పటి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి అండదండలతో యథేచ్ఛగా రెచ్చిపోయారు. అధికార పార్టీ సహకరించడంతో రెవెన్యూ యంత్రాంగం, ఇరిగేషన్ అధికారులు కూడా ఈ ఆక్రమణ వైపు కన్నెత్తి చూడాలంటేనే భయపడి వణికిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం పోవడంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అధికార పార్టీ నేతల ఆక్రమణల పర్వానికి తెరపడింది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెరువు ఆక్రమణ స్థలాల పట్ల తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే దీనిపై సర్వే చేయించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా Nellore Podalakuru road lake view colony 1 నుంచి 15వ వీధి వరకు ఉన్న చెరువు వద్ద యథేచ్ఛగా ఆక్రమించిన స్థలాలను ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో సర్వే చేసి వాటిని తొలగించే ప్రక్రియ శనివారం ప్రారంభం కానుంది. నెల్లూరు చెరువుకు వరదలు వస్తే ఆక్రమణల వల్ల స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నెల్లూరు చెరువును ఆక్రమించిన వైసీపీ తిమింగలాల ఆక్రమణలకు రేపు తెరపడనుంది. ఇప్పటికే అధికారులతో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. నెల్లూరు చెరువును ఆక్రమించి చేసిన నిర్మాణాల తొలగింపు ప్రక్రియ ఇంకా మొదలు కానుంది.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థులు చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ని భుజం తట్టి నంబర్ 1గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా 3 times, 4 times, 5 times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.